Srirama జయం. దైవనామస్మరణతో రోజు ఆరంభం చేస్తే క్షేమం కలుగుతుంది, మనోబలం పెరుగుతుంది. ఆత్మనిగ్రహంతో ఏ కార్యక్రమాన్ని చేపట్టినా విజయవంతంగా పూర్తి చేయగలుగుతాం. అందుకోసం మనం అనుసరించవలసిన విధి విధానాలలో, అర్చన పద్ధతులలో ఆ దైవాన్ని తలచుకొని స్మరించడం మొట్టమొదటిది. దైవాన్ని విగ్రహ రూపంలో సందర్శనం చేసుకొని ఆ అర్చామూర్తికి తగినటువంటి ఉపచారాలను ఆచరించడం, అనుసరించడం రెండవది. అందరిలో కూడా దైవాన్ని చూస్తూ యథాశక్తి దేవతానుగ్రహం పొందే నిమిత్తమై అందరికీ తగిన విధంగా సహాయం చేయడం మూడవది. ప్రకృతిలో, పర్యావరణంలో, మొక్కలలో, సమస్త జీవకోటిలో దైవాన్ని దర్శిస్తూ పర్యావరణానికి హితకరంగా మొక్కల పెంపకం చేపడుతూ యథాశక్తి సమస్త జీవకోటికి ఆహారం అందించే విధంగా చర్యలు చేపట్టడం నాలుగవది. గురువాక్యంగా, గురువు యొక్క బోధగా ఈ నాలుగు మార్గాలను అనుసరించిన ఎడల అలాంటి వారికి సంపూర్ణమైన భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది అని ప్రాచీన విధానం. భగవంతుడు ఎవరు అనగానే షణ్ణాం భగ ఇతీరిణః అని శాస్త్రం చెబుతుంది. ఆరు లక్షణాలతో ఉండే స్వరూపము అని వేదం కూడా వివరిస్తుంది. నియమము, అనుగ్రహము, తిరోధానము, పునఃసృష్టి, ప్రపంచ పర్యావరణానికి సంబంధించిన సమస్త విశేషాంశాలలో తన ఉనికిని నిలుపుకోగలగడం, తన ఉనికిని మనకు అందించడం అనే ప్రధానమైన ఆరు లక్షణాలలో ఈ దైవం తన అనుభూతిని, తన వ్యక్తి స్వరూపాన్ని, తన ఉనికి రూపాన్ని మనకు తెలియజేస్తుంది. దైవం ఎక్కడా అన్న ప్రశ్న వేసుకున్నప్పుడు ఆ దైవం ఉనికిని గురువు మనకు సూచన చేసే క్రమమే గురుబోధ. అందునిమిత్తమై జ్యేష్ఠమాసంలో గురువారం నాడు ఎవరైతే మనకు మంత్రోపదేశం చేశారో అలాంటి గురువును స్మరించుకోవాలి. తల్లి, తండ్రి తొలిసారిగా మన చేత పలక బలపం చేత పట్టుకొని ఆ గురువాక్య స్మరణలో మహాసరస్వత్యే నమః, శ్రీమాత్రే నమః అని వ్రాయిస్తూ ఓం నమ శివాయ సిద్ధం నమః అంటూ అక్షరాభ్యాసం చేసినటువంటి తొలి గురువును స్మరించుకోవాలి. సామాన్యంగా అక్షరాభ్యాసం ఎవరు చేస్తారు, ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు, గురువు ఎవరు, ఇటువంటి ప్రశ్నలు వెంటనే మనకు స్ఫురిస్తాయి. ఆలయాలలో అమ్మవారి సన్నిధానంలో, బాసర క్షేత్రంలో లేక మరి ఒక క్షేత్రంలో ఎక్కడైనా అమ్మవారి సన్నిధానంలో చేసే ప్రయత్నాలకు అందరూ అలవాటు పడి ఉన్నారు. శాస్త్రం ప్రకారంగా అక్షరాభ్యాసం నిర్వహించవలసినటువంటి దివ్యక్షేత్రం ఇల్లు. ఇంటిలోనే చెయ్యాలి. అది కూడా పుట్టిల్లు. అమ్మాయికి సంబంధించిన అమ్మా నాన్న నివసించేటటువంటి గృహంలో ఆచరించాలి అని ధర్మశాస్త్రం. అమ్మమ్మ, తాతయ్య, అలాగే అమ్మ, నాన్న, నానమ్మ, తాతయ్య, ఇతర బంధువులు అందరూ కూడా చుట్టూ పరివేష్టించి ఉండగా తండ్రి ఒడిలో కూర్చొని తొలిసారిగా ఆ పలకకు పూజ చేసిన అనంతరం తల్లి ఒడిలోనికి చేరిన తర్వాత తల్లి మొదటగా ఆ శిశువు చేత ఆలు లేక ఓ నామః శివాయ సిద్ధన్నమః అనే ఈ వాక్యాన్ని దిద్దించాలి. ఇది అక్షరాభ్యాస విధానం. అలాగే ఐదుగురు, పది మంది, పదిహేను మంది చిన్నారి బాలబాలికలకు పలకలు, పెన్సిళ్ళు, కలాలు, చాకిపీసులు, రాసుకునే నిమిత్తమే వినియోగించేటటువంటి పరికరాలు, బ్యాగులు, దుస్తులు, బల్లలు వీటిని బహుమానంగా అందించాలి. అక్షరాభ్యాసం చేసే వ్యక్తి తాను కాకుండా తనతో పాటుగా అందరికీ కూడా చదువు రావాలి అనే ఉద్దేశ్యంతో ఎవరికి అయితే అక్షరాభ్యాసం చేస్తున్నారో ఆ చిన్నారి బాలబాలికలు ఎవరైనా ఆ బాలుడు ఆ బాలిక వారితో పాటుగా ఐదుగురు అనే సంఖ్యకు తగ్గకుండా సమాజంలో ఉండే అన్ని వర్గాలలో ఉండే చిన్నారి బాలబాలికలకు ఐదు, పది, పదిహేను చొప్పున ఇలా వితరణ చేసేటటువంటి వ్రాత పరికరాల కారణంగా అందరికీ చదువు రావాలి, అందరూ చదువుకోవాలి అనే ఉద్దేశ్యం సాకారం అవుతుంది. జ్యేష్ఠ మాసంలో బుధవారం నాడు పిల్లలకు బాగా చదువు రావాలి అనే ఆలోచనతో పిల్లలు పెరిగి పెద్దవారైనా కూడా, ఉన్నత విద్య అభ్యసించేవారైనా కూడా వారికి మరింత చదువు రావాలి అనే ఆలోచన గలవారు తమ పిల్లల క్షేమం కోరి వారు ఏ తరగతిలో విద్యాభ్యాసం చేస్తున్నా కూడా జ్యేష్ఠమాసంలోని ఏ బుధవారమైనా తమకు నచ్చిన బుధవారం నాడు సాయంత్రం వేళలో పిల్లలకు వ్రాత పరికరాలు బహుమానాలుగా అందించాలి. పిల్లల చేత వారికి అందించే ఏర్పాట్లు చేయాలి. ఇలా చేస్తే అందరికీ చదువు అక్షర రూపంలో అలవడుతుంది.
సరస్వతీదేవి అనుగ్రహంతో, గురువు అనుగ్రహంతో సమస్త విద్యలు బాలబాలికలకు కరతలామలకమవుతాయి. దత్తాత్రేయుడు, గణపతి, కుమారస్వామి, శ్రీమన్నారాయణమూర్తి, ఈశ్వరుడు, పరమేశ్వరుడు, దక్షిణామూర్తి, హయగ్రీవుడు, దైవనామం ఏదైనా, దైవరూపం ఏదైనా సమస్త దేవతలను గురువులుగా భావిద్దాం. అమ్మా నాన్న తొలి గురువులుగా స్వీకరిద్దాం. అక్షరాభ్యాసం ఎలా చేయాలో తెలుసుకున్నాం కనుక పాటించే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.